మతం మారిన వారు రిజర్వేషన్లు పొందరాదు. సాక్ష్యాధారాలను బట్టి ఆమె క్రైస్తవురాలు, కానీ షెడ్యూల్ కులం సర్టిఫికేట్ కోసం నేను హిందువుని అంటోంది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. పైగా ఇది రిజర్వేషన్ల స్ఫూర్తిని అపహాస్యం చేయడమే అంటూ సుప్రీంకోర్టు న్యాయమూర్తులు పంకజ్ మిట్టల్, మహదేవన్ల ధర్మాసనం తీర్పు ఇచ్చింది. తనకు ఉద్యోగం కోసం హిందూ షెడ్యూల్ కుల సర్టిఫికేట్లు ఇవ్వలేదని సెల్వరాణి గారు కోర్టులో కేసు వేస్తే ఆమెకు ఆ అవకాశం లేదు అని మద్రాస్ హైకోర్టు ఆమె అభ్యర్థనను కొట్టివేసింది. తనకు ఆ హక్కు ఉంది అంటూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే అక్కడ ఆమెకు దిమ్మదిరిగిపోయే తీర్పు వచ్చింది. దీంతో క్రైస్తవంలోకి మారిన వారికి రిజర్వేషన్లు ఉండబోవు అన్న విషయం బలపడింది. దీంతో అనేక మత మార్పిడి ముఠాలకు గొంతులో పచ్చి వెలక్కాయ పడిందని విశ్లేషకులు అంటున్నారు. హిందూ కులపత్రాలతో రిజర్వేషన్లు పొంది క్రైస్తవ మతం పాటిస్తున్న అనేక మంది ఇప్పుడు తమ భవిష్యత్తు ఏమి కాబోతోందో అని కంగారు పడుతున్నారని విశ్లేషకులు అంటున్నారు.